Hello friends, welcome back to our channel. ఈరోజు వారాహి నవరాత్రులలో ఆరో రోజు. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. ధూపము, డ్రమ్ సౌండ్స్ అంటే చాలా ఇష్టం అంట. నేనైతే ప్రతిరోజు రాత్రి 8 తర్వాతే పూజ చేసుకున్నాను. ఈరోజు ఆరో రోజు నవధాన్యాలు పోసి దీపం పెట్టుకున్నాను. మనకి నవధాన్యాలు ప్యాకెట్ పూజా స్టోర్లో దొరుకుతుంది. నేను ఈ ధాన్యాల ప్యాకెట్ తెచ్చుకుని ఒక ప్లేట్లో పోసేసుకొని ప్రమిదలు పెట్టుకుని దీపం అయితే పెట్టేసుకున్నాను. ప్రతిరోజు దానిమ్మ గింజలు కానీ బెల్లం కానీ రెడ్ కలర్ వస్తువులు ఉండేటట్టు మాత్రం ప్లాన్ చేసుకోండి, ముందు వీడియోస్లో చెప్పినట్టు. ఈ విధంగా మనము ప్రతిరోజు ఒక్కో రకంగా అమ్మవారికి దీపం పెట్టచ్చు. ఈరోజు ఆరో రోజు మనదైతే నవధాన్యాలతో దీపం. ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు ఒక్క లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching.